హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. సాయంత్రం సరదాగా బండి దగ్గర తినే ముంత మసాలాని అదే రుచి వచ్చేలా ఇంట్లో ఉండే వాటితో హైజీనిక్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 2 కప్పుల మరమరాలను వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు వేయించాలి. ఇలా వీటిని వేయించడం వల్ల మరింత క్రిస్పీగా ఉండి తినేటప్పుడు సాగకుండా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ మరమరాలకు బదులుగా అటుకులనైనా వేసుకోవచ్చు. మరమరాలు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అటుకులను వాడేటట్టయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో డీప్ ఫ్రై చేయడానికి నూనె పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత హాఫ్ కప్ కార్న్ఫ్లెక్స్ వేసి వేయించుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాతనే వీటిని వేసి వడియాల్లాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మరమరాలు తీసుకున్న బౌల్లోకి వీటిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒక పావు కప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక పావు కప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, రుచికి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళను కూడా వేసుకోవాలి. ఈ ముంత మసాలాకి మంచి ఫ్లేవర్ టేస్ట్ రావడం కోసం 1 are 2 tablespoons నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు నూనెనైనా వేసుకోవచ్చు. నేను 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. తినే పులుపుని బట్టి 2-3 టేబుల్ స్పూన్ల నిమ్మరసం పిండి ఇదంతా చేత్తో ఒకసారి బాగా కలిపి ఉప్పు, కారం, పులుపు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి మూడు సరిగ్గా ఉంటేనే దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నేను ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ వాడి బేసిక్ muntha masala చేస్తున్నాను. మీకు కావాలంటే మిరపకాయ బజ్జీని కానీ లేదంటే టమాటా బజ్జీని కానీ కట్ చేసి వేసుకోవచ్చు. వింటర్ సీజన్లో ఈవినింగ్ టైం పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో simple and tasty evening snack muntha masala ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.